ప్రాసెస్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే నేను రెండు కోడిగుడ్లు తీసుకున్నాను. ముందుగా అయితే రెండు కోడిగుడ్లు తీసుకుని వాటిని మంచిగా ఉడికించుకుందాం. ఈలోపు ఇంకో ప్యాన్ తీసుకొని ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకుని వీటిని ముందైతే డ్రై ఫ్రై చేసి పెట్టుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. సో మనము దమ్ బిర్యానీ పైన వేసుకోవడానికి బాగుంటుంది. ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాం ఫ్రైడ్ ఆనియన్స్. ఇది ఆయిల్లో కొంచెం నూనె, నెయ్యి కానీ నూనె కానీ ఇంకొంచెం వేసేసుకొని ముందుగా పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, కొంచెం లవంగాలు, అలాగే ఒక యాలుక్కాయ ఇలా దంచి పెట్టుకుని ఆ దంచిన మిశ్రమాన్ని ఇలా ఆయిల్లో వేసి వేయించుకుందాం. ఇలా వేయించుకోవటం వల్ల చక్కటి ఫ్లేవర్ వస్తుందన్నమాట రైస్కి. ఆ తర్వాత ఇందులోకి మనము మళ్ళీ అదే సేమ్ సైజులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేద్దాం. ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు ఒక టమాటో తీసుకొని ఆ టమాటోని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కొంచెం కరివేపాకు, ఆ తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకొని కలుపుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ముందు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, టమాటాలు మీరు కావాలంటే మిక్సీ పట్టైనా వేసేసుకోవచ్చు ప్యూరీలాగా, లేదంటే ముక్కలు వేస్తే కనుక ముక్కలు బాగా మగ్గిపోయిన దాకా ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టమాటా, ఒక పెద్ద టమాటా తీసుకొని సన్నగా కట్ చేసి అది ఉడికే వరకు ముందైతే మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్నాను. ఇవి ఉడికిన తర్వాతనే దీంట్లోకి మనము ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం కూడా వేసి మరి కొద్దిసేపు ఉడికించుకుందాం. మంచిగా ఈ టమాటా ముక్కల్ని మగ్గే వరకు చక్కగా కలుపుతూ ఉప్పు కారం మసాలాలు పట్టే వరకు ఉంచాలన్నమాట. మూత పెడితే తొందరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గుతున్నప్పుడు చూడండి ఆయిల్ పక్కకు వచ్చింది కదా. మనం ఉడికించిన రెండు కోడిగుడ్లను పొట్టు తీసి మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఈ రెండు కూడా ఈ టమాటో వేసేయాలన్నమాట. అంటే ఇది ముందు మనం ఇంకా రైస్ వేయలేదు కదా, సో ఇలా ఉన్న దాంట్లోకి వేసేసుకోవాలి. సో ఇక్కడ రెండు కోడిగుడ్లు కూడా ఇదే మసాలాలో చక్కగా ఉడికిపోతాయి. దీనికి ఉప్పు కారం పడుతుందన్నమాట. మీరు కావాలంటే వేరే ఒక ప్యాన్లో ఈ ఎగ్స్ కొద్దిగా ఆయిల్ వేసి లైట్గా వేయించుకుని దాంట్లో ఉప్పు కారం వేసుకోవచ్చు. తర్వాత కొద్దిసేపు ఎగ్స్ కూడా ఉడికిన తర్వాత మీ దగ్గర ఉన్న చికెన్ మసాలా, బిర్యానీ మసాలా లేదా గరం మసాలా ఏది ఉంటే అది వేసుకొని కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకొని మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ కొత్తిమీర కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడికింది ఉడికే వరకు కొంచెంసేపు కలిపి మూత పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. ఇలాగే ఇప్పుడంతా రెడీ అయిపోయింది కదా. సో దీంట్లో ఆల్రెడీ ఉడికించిన అన్నము చక్కగా ఈ దీని మీదకి అంటే ఈ కర్రీ మీదకి చక్కగా పెట్టేసుకొని దమ్ చేసుకోవాలన్నమాట. రైస్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ముందుగా ఉడికించిన రైస్ దాని మీద కొద్దిగా మనం ముందుగానే ఫ్రై చేసిన ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసి ఉంచాలి. ఒక్క పది నిమిషాలు సిమ్లో ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మనం మూత తీసి ఎగ్స్ చితికిపోకుండా ఎగ్స్ని పక్కకు తీసి ఈ రైస్ని అంతా కూడా మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. సూపర్గా ఉంటుంది మన ఎగ్ దమ్ బిర్యానీ.